Superintendent and pediatrician of C H C Prathipadu, Kakinada district. ఈవేళ వరల్డ్ క్యాన్సర్ డే. మేము మరి సిహెచ్సి ప్రత్తిపాడులో అనేక రకమైనటువంటి పేషెంట్స్తో, స్టాఫ్ తోటి అవేర్నెస్ ప్రోగ్రామ్, ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే మరి క్యాన్సర్ నివారణ పద్ధతులు, రాకుండా తీసుకునేటువంటి జాగ్రత్తలు, వచ్చిన వాళ్ళకి సపోర్ట్, వచ్చిన తర్వాత ఫైట్ చేయటం, తర్వాత ఎర్లీ డయాగ్నోసిస్. ఎప్పుడైతే ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కూడా ఎర్లీగా ఒకవేళ డయాగ్నోసిస్ చేయించుకుంటే అది లైఫ్ థ్రెటనింగ్ అయ్యే వరకు వెళ్లకుండా చూసేటువంటి పద్ధతులు మేము అందరికీ చెప్పడం జరిగింది. మంచి స్పందన వచ్చింది. అట్లాగే మరి మనం రీసెంట్గా చూస్తుంటుంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా స్క్రీనింగ్ టెస్టులు పెట్టారు. అంటే ప్రీవియస్గా మనకు అసలు రిమోట్ ఏరియాస్లో ఎలా వస్తుంది క్యాన్సర్, ఏ ఏ రకమైనటువంటి క్యాన్సర్ సిమ్టమ్స్, విమెన్ జాగ్రత్త పడతారని, ఏమైనా డిశ్చార్జెస్ వస్తున్నా, వెజైనల్ డిశ్చార్జెస్, లేకపోతే రక్తస్రావం రావటం అయినా, లేకపోతే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన మినోపాజ్ వచ్చిన తర్వాత ఏమైనా బ్లీడింగ్ టెండెన్సీస్ ఉన్నా వెంటనే వాళ్ళకి ఎప్పుడైతే ఈ సిమ్టమ్స్ తెలుస్తాయో డాక్టర్ దగ్గరికి వచ్చి అది ఏ స్టేజ్ కనుక్కొని మా- మందులు వాడినట్టయితే చాలా వరకు నివారణ చేయొచ్చు. అందుకు మరి వెయిట్ లాస్ అయినా, లేకపోతే ఈ జీవన విధానాలు, మన లైఫ్ స్టైల్ పెంచాలి. తర్వాత మనకి ఎప్పుడైతే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉందో, డైట్, ఎక్సర్సైజ్ ఇవన్నీ హెల్తీ తీసుకున్నామో ఏదైనా సరే మనం ఫైట్ చేయొచ్చు. అలాగే ఈరోజు మరి ఎంతోమంది క్యాన్సర్తో పోరాడి బ్రతుకుతున్న వాళ్ళని చూసాము. వాళ్ళందరికీ కూడా మా బెస్ట్ విషెస్, అలాగే ప్రార్థనలు. తొందరగా వాళ్ళు హీల్ అవ్వాలని, మనోధైర్యంతో క్యాన్సర్ని ఫైట్ చేయాలని. అలాగే జెనెటిక్గా కొన్ని క్యాన్సర్స్ వస్తాయి, అంటే వంశపారపర్యంగా. అవి మనం ఏం చేయలేం, కానీ ఎర్లీ డయాగ్నోసిస్ ఒకవేళ చేసుకున్నట్టయితే ఈ ఈ ఆ, మనం తప్పకుండా దాన్ని లైఫ్ థ్రెటనింగ్ స్థితికి వెళ్లకుండా మనం నివారణ చేయొచ్చు అనేటువంటి మెసేజ్ని మా పేషెంట్స్ అందరికీ చెప్పడం జరిగింది ఈవేళ. Thank you.